S S nine న్యూస్కు స్వాగతం. సంక్షేమ పథకాల అమలులో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలం: బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలులో పూర్తిగా విఫలమైందని మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. బాన్సువాడ పట్టణ కేంద్రంలో సోమవారం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆయన అన్నారు. రెండేళ్ల పాలనలో ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుందని ఆయన పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీలో ధర్నా చేస్తే ఆ పార్టీ నాయకులే రాలేని పరిస్థితి నెలకొందన్నారు. రాష్ట్రంలో పది స్థానాల్లో ఉప ఎన్నికలు రావడం ఖాయమని, వాటిని తిరిగి బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బాన్సువాడ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉంటానని, ఎవరైనా ఇబ్బందులకు గురిచేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని అన్నారు. కేసీఆర్ను మళ్లీ ప్రజలు సీఎంగా చూడాలనుకుంటున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ జుబేర్, నాయకులు సాయిబాబా, మోచి గణేష్, చందర్, రమేష్ యాదవ్, గౌస్, మౌలానా నర్సింహులు, సంజయ్, అనిల్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.